తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. వైఎస్ వివేకా కేసులో దొరికిపోయిన CBI విషయం ఏంటి, ఎందుకు అనేది తెలియజేస్తాం. దానికంటే ముందుగా CBI వ్యవహార శైలి ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఏ రకంగా ఉంది అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి CBI వ్యవహరించిన తీరు మొట్టమొదటి నుంచి కూడా వివాదాస్పదంగా, విమర్శనాత్మకంగానే ఉంది. దీనికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇందులో మొట్టమొదటిది, మొన్న ఏదైతే సుప్రీంకోర్టులో CBI విచారణకి హాజరైనప్పుడు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు పూర్తయిపోయింది అని చెప్పి చెప్పడమే కాకుండా దానికి అదనంగా ఇంకొక వాక్యం ఉంది. అదేంటి అంటే, మీరు కావాలి అంటే దర్యాప్తు చేయమంటే చేస్తామని అన్నారు. ఈ ఒక్క సెంటెన్స్లోనే గమనించండి, CBI దర్యాప్తు పూర్తి చేసామంది. దర్యాప్తు పూర్తి చేసామన్న తర్వాత మరలా మీరు మరలా దర్యాప్తు చేయమంటే చేస్తామన్నారు అంటే వీళ్ళు పూర్తిగా చేయలేదనే కదా దాని అర్థం. అంటే ఇంకా దర్యాప్తు చేయవలసింది మిగిలిందనేది కదా దాని అర్థం. అసలు దర్యాప్తు పూర్తయిపోయిందన్న తర్వాత మరలా మీరు కావాలి అంటే మీరు కోరితే దర్యాప్తు చేస్తామనే పదం ఎంత దారుణమైన పదం అది. వీళ్ళు CBI clear కట్గా చెప్పాలి, మేము అన్ని వర్షన్స్లో ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాం, ఇవిగోండి సాక్ష్యాధారాలు, ఇక్కడ ఏ ఒక్కదానికి కూడా అవకాశం లేకుండా మొత్తం దర్యాప్తు చేశామని చెప్పేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిపోర్ట్స్తో సహా సబ్మిట్ చేసిందంటారా? ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా అనేక రకాలైన కోణాలు ఉన్నాయి. సో అందులో కొన్ని మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. ప్రధానంగా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన కేసు ఎప్పుడైతే బయటకు వచ్చిందో, అంటే ఆయన మరణం వార్త నాకు ఇప్పటికీ కళ్ళలో మెదులుతూనే ఉంది. ఉదయం పూట 6 గంటలకే ys vivekananda reddy గారికి గుండెపోటు, హఠాన్ మరణం, ఈ సెంటెన్స్లో. ఓకే, అది జరిగిన కొద్దిసేపటికి అది గుండెపోటు కాదు గొడ్డల పోటు అని చెప్పేసి, దానికి ఈ రెండింటికి మధ్యలో రక్తపు వాంతులు అని చెప్పేసి, ఏది నిజం? ఇది ఎలా ఉంటే విజయసాయిరెడ్డి గారు మొట్టమొదటిగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటి అంటే, ys vivekananda reddy గారు గుండెపోటుతో మరణించారు. సో ఏది కరెక్ట్? మరి ఇప్పుడు విజయసాయిరెడ్డిని ఏమైనా సరే దర్యాప్తు చేపట్టారా, విచారణ చేశారా, ఆయన గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ సేకరించారా? పోనీ సేకరిస్తే దానిపైన ఏమైనా రిపోర్ట్లో ఉంది ఒకటి. రెండు, దాని తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఇదే CBI చెప్పింది దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజు తెల్లవారుజామున ఏదో మేనిఫెస్టోకి సంబంధించిన మీటింగు ఏదో పెట్టుకున్నారు. అందులో అజయ్ కల్లం గారు ఉన్నారు, అతని పేరు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఆయన ఉన్నారు. సో అలా ఇంకొంతమంది ఉన్నారు టీం, అక్కడ అప్రాక్సిమేట్లీ నలుగురు ఐదుగురు ఉన్నారు, సబ్జెక్ట్ కరెక్షన్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ ఆఫ్ ఏ సడన్గా కాల్ వచ్చింది. ఆ కాల్ అది కూడా ఆయనకి రాలేదు, భారతి గారికి ఎవరికో వచ్చిందని చెప్పేసి అన్నారు. ఆయన పైకి వెళ్ళారు, మాట్లాడారు, వచ్చారు, బాబా is no more అన్నారు, డన్. ఇది జరిగింది అని సాక్షాత్ అజయ్ కల్లం గారు చెప్పారు. ఆయన పైన కూడా, ఆయన ఇంటికి వెళ్ళి కూడా రిపోర్ట్ సేకరించింది CBI. మరి అజయ్ కల్లం గారి దగ్గర రిపోర్టు సేకరించినప్పుడు, విచారణ చేపట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ మీటింగ్ నిర్వహించిందే ఆయన, ఆ మేనిఫెస్టోకి సంబంధించి what ever ఆ మీటింగ్ దేని గురించి అనేది పక్కన పెట్టేస్తే అక్కడ జరిగిన దాన్ని బట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారా, పోనీ విచారణకు పిలిచారా, ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా సేకరించారా, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారిని అడిగారా? ఇట్లా ఏ ఒక్కరికి సంబంధం లేకుండా కేవలం అజయ్ కల్లం గారిని మాత్రమే పిలిచి అడగడం ఏంటి, ఇక మిగతా ఇన్ఫర్మేషన్ ఏమైనట్లు? ఇది ఒక ఎత్తు అయితే, అనుమానాస్పద స్థితిలో కొంతమంది వ్యక్తులు మరణించారు. ఆ మరణించిన వ్యక్తులకి ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఎంతో కొంత వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అంటే హత్యకు సంబంధించిందని కాదు, ఆ కేసుకు సంబంధించిన దాంట్లో వాచ్మెన్ రంగయ్య కావచ్చు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లవారుజామున 4:30 5 గంటలకి ఆ యొక్క ఇన్ఫర్మేషన్, ఆ న్యూస్ తెలిసినప్పుడు ఆయన ఎన్ని గంటలకు వెళ్ళాడండి పులివెందుల? అది కూడా రోడ్డు మార్గాన్ని వెళ్ళడం ఏంటి? సరే, రోడ్డు మార్గాన్ని వెళ్తే వెళ్ళారు. కంటిన్యూస్గా ఆయనకు ఫోన్ కాల్స్ సరే తన బాబాయ్ చనిపోయారు కాబట్టి చాలామంది ఏదో మరి సింపథెటిక్గానో ఎట్లాగో కాల్ చేశారని అనుకుందాం. మరి ఆ డ్రైవర్, ఆ రోజు ఆ వాహనం నడిపిన డ్రైవర్, ఆయన అనుమానాస్పద స్థితిలో ఎందుకు మృతి చెందారు? అలాగే ఇంకా ఎంతమంది ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళు, కుట్లు వేసిన వాళ్ళు, మరి ఈ విధంగా వీళ్ళందరూ కూడా మరణిస్తూ ఉన్నారు అంటే ఏం జరిగింది? పోనీ వీటిపైన విచారణ చేపట్టారా? పోనీ గూగుల్ టేక్అవుట్లో ఇదిగో ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అన్నారు. మరి దానికి సంబంధించి ఆ గూగుల్ టేక్అవుట్ కాల్ డేటా ఏమైనా తీసుకున్నారా? అవి సబ్మిట్ చేశారా? అవి సబ్మిట్ చేస్తే ప్రతి ఒక్కరి విషయం తెరపైకి రావాలి. ఇది ఎలా ఉంచితే ఎవరి పేరైతే ప్రధాన నిందితుడు అని చెప్పేసి ప్రధానంగా CBI అధికారంలో, CBI విచారణ చేపట్టినప్పటి నుంచి కూడా ఛార్జ్షీట్ వేసిన దాకా చెప్పిందో అదేనండి కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి. మరి ఈ అవినాష్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో పర్ఫెక్ట్గా ఆయనపై ఆయన విచారణ చేపట్టారా? అసలు ఆయన విచారణ సహకరించారా? ఆయన ఏ స్టేట్మెంట్ ఇచ్చారు? అసలు వీళ్ళు ఎప్పుడు అదుపులోకి తీసుకున్నారు? ఆయన ఎప్పుడు చెప్పారు? సో విచారణకు సోసోగా సహకరించారు. దాని తర్వాత కర్నూలు ఎపిసోడ్ గుర్తుందిగా, విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి ఆ సమయంలో అక్కడ ఆయన వెళ్ళటం, ఆయన వెనకాల CBI వాళ్ళు వెళ్ళటం, ఇదంతా జరిగిన క్రమంలో అక్కడ వాళ్ళ అనుచరులు అడ్డుకోవటం, అసలు ఆ హాస్పిటల్లో అదే సమయంలో ఇంక వేరే పేషెంట్లు ఎవరు లేరు, మొత్తాన్ని ఖాళీ చేపించి పంపించేశారు. మరి ఏం చేశారు? కానీ తన తల్లికి మాత్రమే ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్, వేరే ఏ ఒక్క పేషెంట్ ఉండడానికి అవకాశం లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసింది, మేమేం చేయలేమని చెప్పేసి. మరి అది దీనిపైన ఖచ్చితంగా విచారణ జరగాలిగా. పోనీ సిబిఐ విధులకి ఆటంకం కలిగిస్తే అది ఎవరిపైన అయినా సరే చర్యలు తీసుకునే అధికారం సిబిఐ అధికారులకు ఉంటుంది. పోనీ కనీసం ఫిర్యాదు చేశారా? ఇదిగో ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా జరిగింది, మా పైనే కేసులు పెడతాను, మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి సిబిఐ మరి ఆ అధికారుల దృష్టికి కానీ కేంద్రం దృష్టికి కానీ తీసుకువెళ్ళిందా? ఇలా ఎన్ని ప్రశ్నలు మిగిలిపోయినాయి. మరి పోనీ ఇవన్నీ ప్రక్కన పెడదాం. అసలు పోరాడుతుంది ఎవరు? అసలు దోషులను ఎవరో తేల్చండి తేల్చండి అని తిరుగుతుంది ఎవరు? పోనీ ఇక్కడ మరలా ఇంకో 2-3 పర్సెప్షన్స్ ఉన్నాయిగా. నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఇమ్మీడియట్గా సాక్షి పేపర్లో పబ్లిష్ చేశారు కదా, అదేమైనట్లు? మరి ఇప్పుడు ఆ మీడియా పైన లేదా వాళ్ళు వేసిన వార్త పైన మీకు ఎక్కడి నుంచి ఆ ఇన్ఫర్మేషన్ సేకరించారు ఏంటి అని చెప్పేసి సిబిఐ వాళ్ళను విచారణ చేపట్టిందా? చేపట్టాలి కదా. మీ ఇష్టాన్ని రీతిగా మీరు వార్తలు వేసేసుకుంటారంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు కదా. ఇంకా ఆధారాలు ఉండవు, ఏముండవు. నారాసుర రక్తచరిత్ర వేసేసారు. మరి ఆ డిఫమేషన్ కేసు అయినా చంద్రబాబు నాయుడు గారు వేయాలి. సో ఇది మరి సాక్షి దానికి ఏం సమాధానం చెప్తుంది? ఆ సాక్షికి సంబంధించిన యాజమాన్య సమాధానం చెప్పాలా? మరి దానికి ఆన్సర్ లేదు. దానిపైన దర్యాప్తు చేపట్టిందా? అదేం జరిగింది అనే విషయం కూడా బయటకు రావాలి. కొన్ని దానిపైన సిబిఐ ఏం రిపోర్ట్ ఇచ్చింది కోర్టుకి? ఇదంతా ఒక ఎత్తు అయితే, మరలా ఇంకొక వర్షను, సునీతారెడ్డి గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారే ఈ హత్యకు కారణం అని చెప్పేసి వాళ్ళు, ఆయనకి ఏదో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి మరొక తిట్టి. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని పర్సెప్షన్లు ఉన్నాయి, అన్ని పర్సెప్షన్లో ఎంక్వైరీ చేసారా? ఎంక్వైరీ మొత్తం పూర్తయిపోయిందా? సో ఇప్పుడు అసలు కీలకమైన అంశం ఏంటి అంటే సిబిఐ విచారణ పైన తీవ్రమైన అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా తీక్షణంగా గమనిస్తూ ఉన్నారు ఈ కేసు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో అనేది. యాదృశ్చికం ఏమో తెలియదు కానీ ఈరోజు ys vivekananda reddy గారి జయంతి. సో ఆ రోజున ఈ కేసుకు సంబంధించిన అంశం ఈ విధంగా జరుగుతుంది అని మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం. సో కనీసం అంతటి వ్యక్తి ఏ సాదాసీదా వ్యక్తి ఏం కాదు కదా, మాజీ ముఖ్యమంత్రి స్వయాన సోదరుడు, ఒకప్పుడు కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా మొత్తానికి ఆయనే పెద్ద దిక్కుగా వ్యవహరించారట. అటువంటి ఆయన్ని వాళ్ళ సొంత ఇంట్లో, సొంత జిల్లాలో, సొంత ఇలాకాలో అంత పవర్ఫుల్ క్యాండిడేట్ని వేరే బయట వ్యక్తులు ఎవరికైనా సరే చెయ్యేసే దమ్ముంటుందా?
ఏ ఒక్కరికైనా సరే? మరి ys vivekananda reddy గారిని అంత దారుణంగా కిరాతకంగా నరికే ఆ ధైర్యం ఎవరికి వచ్చి ఉంటుంది అంటారు? అది మీకే తెలుసు. సో ఇదంతా జరుగుతున్న క్రమంలో ఆ గూగుల్ టేక్అవుట్లు చెప్తున్నారు, అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు. పోనీ అంతెందుకు, 40 కోట్ల రూపాయలు డీల్ సెట్ అయిందని చెప్పేసి అన్నారు చూసారా. ఆ 40 కోట్లకు సంబంధించిన దాంట్లో ఏదో కోటి రూపాయలు దస్తగిరికి ఎవరికో ఇచ్చారో, దాని తర్వాత ఏదో లక్షలు అందులో ట్రాన్సాక్షన్కి సంబంధించింది ఏదో ఇష్యూ ఉంది. మరి ఆ 40 కోట్ల వర్త్ చేసే వ్యక్తి ఎవరు అక్కడ? ఆ డబ్బులు ఇచ్చే వ్యక్తి ఎవరు? 40 కోట్లు ఇస్తానని చెప్పిన వ్యక్తి ఎవరు? దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైంది? సో ఇన్ని ప్రశ్నలన్నీ కూడా అలాగే పెండింగ్ ఉంటే దర్యాప్తు పూర్తయిపోయిందని సిబిఐ ఎలా చెప్తుంది? సో దీనిపైన సిబిఐ విచారణ చేపట్టిన దానిపైన కూడా విచారణ చేపట్టాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు కనుక ఒకవేళ ఆర్డర్ పాస్ చేస్తే సిబిఐ పరిస్థితి ఏంటి? దేశంలో అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ ఏదైనా ఉందంటే సిబిఐ. అటువంటి సిబిఐ కూడా అపవాదుని, అనుమానాన్ని, అవమానాన్ని మూటగట్టుకునే పరిస్థితికి ఎందుకు దిగజారింది? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దౌర్భాగ్యపు రాజకీయ కారణాల వల్ల అత్యున్నత సిబిఐని కూడా అనుమానించవలసిన పరిస్థితి వచ్చింది. సో ఈ నేపథ్యంలోనే మరి సిబిఐ దీనికి ఏం సమాధానం చెప్తుంది? ఒకవేళ సిబిఐ పైన అనుమానం వ్యక్తపరుస్తూ దానిపైన ఇంకొక టీంని నియమించి వాళ్ళు విచారణ చేపట్టిన దానిపైన విచారణ చేపట్టింది అని చెప్పేసి కనుక కోర్టు ఆదేశాలు జారీ చేస్తే సిబిఐ పరువు నిట్ట నిలవన గంగపాలు అయిపోయినట్టుగా. సరే, ఏం జరుగుతుంది? That is secondary. అసలు ముందు అదే తీవ్రమైన అవమానంగా భావించాలిగా. సో ఈ రకమైన పరిస్థితులకు దారితీయడానికి గల కారణాలు ఏంటి? సిబిఐ అంటే ఎంత పవర్ఫుల్ అని చెప్పేసి ప్రజలకు ఒక అభిప్రాయం ఉంది. చివరికి ఆ అభిప్రాయం అంతా కూడా కంప్లీట్గా పోయింది. సిబిఐ అబ్బాయి ఏముండదు, జరగదా పెట్టదన్నది. ఎందుకంటే ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఉన్న కేసులో కూడా సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్న దాంట్లో మరి ఆ కేసులు ఏమైనా తెలియదు. మరి ys vivekananda reddy గారి హత్య కేసు గురించి చెప్పుకోవాలంటే అంతంత మాత్రం. సో ఈ నేపథ్యంలోనే సిబిఐ మొన్న ఏదైతే సుప్రీంకోర్టులో ఇంకేమైనా మా దర్యాప్తు పూర్తయిపోయింది, మీరు చేయమంటే చేస్తామన్న దాంట్లోనే అది పెద్ద ఒక విధంగా చెప్పాలంటే బూత్ అంటారా లేకపోతే ఇంకోటి అంటారా, కానీ ఆ రకంగా దొరికిపోయారు అన్నట్లుగా అయితే భావిస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ys vivekananda reddy గారి హత్య కేసులో సిబిఐ దర్యాప్తు చేసిన దానిపైన ఒకవేళ వాళ్ళు చేసిన దాని మీద విచారణ చేపట్టాలని కనుక కోర్టు ఆదేశాలు ఇస్తే ఏం జరగబోతుంది, అసలు సిబిఐ దొరికిపోయిందా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.